హాయ్ అండి. నువ్వు వెళ్తానంటే నేను వద్దంటానా పదో భాగం వినండి. శ్రీనివాస్ ఇది అస్సలు ఊహించలేదు. అవమానంగా అనిపించింది అందరికీ. ఒకరి ముఖం ఒకరు చూసుకోకుండా బొమ్మల్లా కూర్చున్నారు కారులో. అందరి మనసులోనూ ఒకటే ఆలోచన, ఈ పిల్ల కనుక కోడలైతే తను చెప్పినట్టే ఇంటిల్లిపాతి వినాలి, లేదంటే తాట తీస్తుంది అనుకున్నారు మనసులో. ఇల్లొచ్చాక దిగుతూ, ఇంకెప్పుడు నన్ను పిలవకు ఇలాంటి వాటికి, ఇంత అవమానం నా లైఫ్లో ఇదే. ఈ టైంలో నీకు సలహా కూడా చెప్తున్నాను, బ్రతిమాలో బామాలో ఆ పిల్లనే తెచ్చుకోండి, ఎందుకు లేనిపోని తంట. ఈ పిల్ల ఇక మీరు ఏ పెళ్లి చూపులకు వెళ్ళినా ఇలాగే అవమానం జరిగేలా చేస్తుంది. మేము ఒక వారం రోజుల్లో వేరే ఊరికి వెళ్ళిపోతున్నాం. నేను లేను కదా అని ఇంకొకరిని ఎవరినన్నా తీసుకువెళ్ళావు, వాళ్ళు నాలా సైలెంట్గా ఉండరు, ఊరు వాడా అరుస్తారు, జాగ్రత్త మరి అంటూ వెళ్ళిపోయింది సుశీల. ముగ్గురు లోపలికొచ్చారు. శ్రీనివాస్ సోఫాలో కూలబడ్డాడు. రెండు చేతులతో తల పట్టుకుని కూర్చున్నాడు. టీ పెట్టు అన్నాడు. కిచెన్లోకి వెళ్ళింది లక్ష్మి. నువ్వెళ్ళు, ముందు ఆ డైవర్స్ తీసుకునే పని చూడు, ముందు ఆ దరిద్రం వదిలితే ఆ తర్వాత చూడొచ్చు అన్నాడు శ్రీనివాస్. ఆరు నెలలే అయ్యింది, ఇప్పుడే రావు, కౌన్సిలింగ్ ఇస్తారు, ఇంకో ఆరు నెలలు కలిసి ఉండాలి, ఇప్పుడు రమ్మని పిలవాలి అన్నాడు కిరణ్. ఏదో ఒకటేడు, అవన్నీ అయ్యాక చెప్పు, ఇవన్నీ నా వల్ల కాదు అన్నాడు శ్రీనివాస్. అలా విసుక్కున్నట్టు మాట్లాడకండి, వాడు ముందు నుండి చెప్తూనే ఉన్నాడు, తొందరపడింది మీరు అంది లక్ష్మి. అంటే తప్పు నాదే అంటావు, నీ కొడుకు తప్పులేదు అంతేనా అన్నాడు. ఈ పెళ్లి చూపుల వ్యవహారంలో మీదే తప్పు, ఆ పిల్ల పెట్టిన కండిషన్స్కి ఒప్పుకుని మమ్మల్ని తీసుకువెళ్లారు, ఎంత లోకుగా చూశారో వాళ్ళు, తల కొట్టేసినట్టయింది అంది లక్ష్మి. చేతిలోని టీని విసిరి కొడుతూ, నీకిప్పుడు ఏంటి, ఎప్పుడూ నా తప్పులే కనపడతాయి, మీరిద్దరూ దేవుళ్ళు, తప్పులు చేయరు అని బెడ్రూంలోకి వెళ్ళిపోయాడు. మూర్ఖత్వం, ఆయన చెప్పిందే వినాలి, మన మాట వినరు అంటూ అదంతా క్లీన్ చేస్తోంది లక్ష్మి. నీకు కోపం రాదా నాన్న మీద అన్నాడు కిరణ్. ఎందుకు రాదు, ఇప్పుడు అందుకేగా అలా మాట్లాడింది. మీ నాన్న కోపం ఎంతసేపు, అరగంటలో వచ్చి సారీ చెప్తారు చూడు అంది. తప్పు నీదైతే అప్పుడు కూడా నువ్వు కూడా సారీ చెప్తావా అన్నాడు నవ్వుతూ. లేదు, అప్పుడు మీ నాన్నే చెప్తారు, ఆయనలో ఉన్న మంచి గుణం అదే, మన వైపు నుండి కూడా ఆలోచిస్తారు. నీ ప్లేస్లో నేనున్నా అలాగే చేసేవాణ్ణి అంటారు. లేకపోతే ఈ మనిషితో వేగలేక ఎప్పుడో వెళ్ళిపోయేదాన్ని అంది. అలా కూర్చుని ఆలోచిస్తున్నాడు. నేను మధు వైపు ఆలోచించలేదు ఎప్పుడూ.
అనుకుంటున్నాడు. ఏమైందిరా, వెళ్ళమన్నారు కదా, ఇప్పుడే బయలుదేరు, టిక్కెట్ తీయించుకో. ఇంకో రోజుంటే మళ్ళీ ఇంకోటేదో ఆలోచన వస్తుంది ఆయనకి. అలాంటి అవమానాలు ఇప్పుడు ఏమీ వద్దు. ఆయన చెప్పినట్టు ముందుగా విడాకుల సంగతేదో చూడు అంది. టిక్కెట్ రిజర్వ్ చేసుకున్నానమ్మా, ఈవినింగ్ ఫైవ్కి వెళ్ళాలి అన్నాడు. సరే, పచ్చళ్ళు పొళ్ళు ఏమన్నా కావాలేమో చూడు, మళ్ళీ నీ వంట ఇప్పుడు నువ్వే వండుకుంటావుగా. కోర్టు కొన్నాళ్ళు కలిసి ఉండమంటే కలిసుంటావా మరి అంది. విడిపోవాలని నిర్ణయించుకున్నాక వాళ్ళు ఏం చెప్తే అది చెయ్యాలి కదా, చూద్దాం తనేమంటుందో అన్నాడు. నువ్వు సారీలు గీరీలు ఏం చెప్పక్కర్లేదు. అలా చెప్పావంటే మళ్ళీ కాంప్రమైజ్ అవుతుంది. వద్దు, వెళ్ళిపోతాను అని వెళ్ళిపోయింది, వెళ్ళిపోని. ఇక మళ్ళీ ఎప్పటికీ కలవద్దు. నువ్వు కొంచెం తగ్గావనుకో, ఎప్పుడు లైఫ్ లాంగ్ తగ్గే ఉండాలి అంది. కిరణ్కి తెలుస్తోంది డిఫరెన్స్. తన గురించి చెప్పినప్పుడు కోడలు గురించి ఆలోచించడంలో తప్పు తనదైనా కానీ నాన్నే సారీ చెప్పాలి, తప్పు నాదైనా కానీ నేను సారీ చెప్పకూడదు. వీళ్లకు మధుని వదిలేయడమే కావాలి. అదే వాళ్ళు చెప్పిన సంబంధం చేసుకుని ఇలా గొడవొస్తే ఎలా ఆలోచించేవారో, ఖచ్చితంగా తప్పు నాదే అనేవారు అనుకున్నాడు. ఆలోచన మానేసి భోజనానికి రా, మీ నాన్నొచ్చి కూర్చున్నారు, మళ్ళీ అలుగుతారు. నువ్వు వెళ్తున్నావుగా, ఆయనతో మాట్లాడాలంటే ఇదే ఛాన్స్, ఏదైనా చెప్పాలి అంటే చెప్పేయ్ అంది. భోజనాల దగ్గర కూడా ఎవ్వరూ ఏం మాట్లాడుకోలేదు. ఈవినింగ్ బయలుదేరిపోయాడు. వెళ్ళొస్తాను అన్నాడు. మళ్ళీ వచ్చేటప్పటికి ఆ జంజాటాలన్నీ వదిలించుకునిరా, నిక్కచ్చిగా ఉండు, మళ్ళీ కలవాలి అని ఆలోచన చెయ్యవు అనుకుంటున్నాను అన్నాడు శ్రీనివాస్. బయటకొచ్చేసి బస్టాండ్కి వెళ్ళి బస్సులో కూర్చుంటే ఏదో కొత్తగా స్వేచ్ఛ వచ్చిన ఫీలింగ్. ఇప్పుడప్పుడే నా పెళ్లి మాట ఎత్తరు, ముందు ఇంటి గురించి మధుతో మాట్లాడాలి అనుకున్నాడు. అక్కడ మధుకి శాలరీలో నుండి మనీ కట్ అయ్యాక ఐడియా వచ్చింది. అవును కదా, ఇంటికి ఇద్దరం కలిసే పే చేస్తున్నాం, నాకు హక్కుందిగా ఇంట్లో, ఎందుకలా అడగలేకపోయాను? డెలివరీ టైంకి హాస్టల్లో ఉంటే కుదరదు, ఎక్కడైనా ఇల్లు తీసుకోవాలి. ఇల్లు అతనే ఉంచుకునేలా ఉంటే నేను ఇచ్చిన మనీ తిరిగి ఇచ్చేయమనాలి. అడగగలనా నేను అలా? ఇద్దరికీ ఎంతో నచ్చే ఆ ఇల్లు తీసుకున్నాం. ఇప్పుడు నేను బయటకు వచ్చేసాను, అతను హాయిగా ఇంట్లో ఉంటున్నాడు. అతనేమీ పొమ్మనలేదు, అంతవరకు వద్దు అని ముందే వచ్చేశాను. డబ్బులు ఈలోపే అడిగి తీసుకోవాలి. డెలివరీ టైంకి అమ్మ వాళ్ళతో పెట్టించకూడదు, నేనే పెట్టుకోవాలి. నా మీద కోపంతో గమ్మున ఒక్క మాట అన్నారంటే మళ్ళీ వాళ్ళ ముఖం చూడాలంటే నాకు నచ్చదు.
కిరణ్కి ఫోన్ చేస్తే? వద్దు, నేనే ఎందుకు చేయాలి, అతనే చేస్తాడు. లేదంటే ఎవరో ఒకరితో అడిగించాలి. నేనైతే చెయ్యను అనుకుంది మధు. హాస్టల్ రూమ్కొచ్చి పడుకుంది. ఎందుకో చాలా నీరసంగా అనిపించింది. హాస్పిటల్కి వెళ్ళాలి. రేపు లీవ్ పెట్టుకుని వెళ్తే? మొన్న లీవ్ పెట్టినందుకే ఏడ్చాడు బాసు. వద్దు, ఈవినింగ్ ఫైవ్ తర్వాత అపాయింట్మెంట్ వచ్చేలా చూసుకోవాలి. ఏ హాస్పిటల్ అయితే బాగుంటుందో ఎవరిని అడగాలి? ఇప్పుడు ఎవరిని అడిగినా ఆఫీస్ అంతా స్ప్రెడ్ చేస్తారు అనుకుంటూ ఆలోచిస్తోంది. అప్పుడే మమత ఫోన్ చేసింది. తీసిన వెంటనే, ఎలా ఉన్నావే, ఏదైనా హాస్పిటల్లో చూపించుకున్నావా అంది. లేదు, అదే ఆలోచిస్తున్నా, ఏ హాస్పిటల్ అయితే బాగుంటుంది అని, ఎవరిని అడగాలి అని ఆలోచిస్తున్నాను అంది. మీ ఫ్రెండ్స్ని ఎవరినైనా అడగకపోయావా అంది మమత. నేనున్న సిచ్యువేషన్లో ఎవరిని అడగగలనక్కా, అందరూ జాలిగా చూస్తారు, అది నాకొద్దు అంది. అలా ఎందుకు అనుకోవాలి? మనవాళ్ళు అనుకున్నప్పుడు అయ్యో అనిపిస్తుందిగా, అదే జాలి. నేనేదో వాళ్ళ దయ మీద బ్రతుకుతున్నాను అనుకోనక్కర్లేదు అంది. కానీ ఎందుకో అక్క ఎవర్నీ కలవకూడదు అనిపిస్తోంది. కలిసినా కిరణ్ గురించి వాళ్ళు అడగకూడదు అనుకుంటున్నాను. అతనితో విడిపోవడం నేను తప్పు అనుకుంటున్నానా అని ఆలోచిస్తున్నాను అంది. నీ మనసులో గిల్ట్ ఫీలింగ్ ఉందేమో, అతను మంచివాడేగా, మరోసారి ఆలోచించచ్చేమో చూడు. నన్ను చూడు, మా అత్తగారికి నచ్చినట్టుగానే ఇంట్లో అన్నీ జరగాలి. ఈయన కూడా అదే ఇష్టపడతారు. రోజుకొక్కటైనా ఉంటుంది నా ఇష్టానికి వ్యతిరేకంగా. తప్పదు, ఓ కుటుంబంతో కలవాలి అనుకున్నప్పుడు కొన్ని భరించాలి అంది. మనకిష్టం లేకుండా ఎలా చెయ్యాలి? నీకేమీ అనిపించదా? మన ఇంట్లో ఎలా ఉండేదానివే, ఇప్పుడు ఇలా ఎలా అంది మధు. తప్పదు, నువ్వు అమ్మా నాన్నకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నావు కనుక తప్పు నీది అనిపిస్తోంది. నాకు నా ప్రారబ్ధం అనిపిస్తోంది. మంచివాడని చేశారు, మంచివాడే, కానీ అమ్మ పర్మిషన్ లేకుండా మేమిద్దరికీ ఎక్కడికి వెళ్ళం అంతే అంది. పెళ్ళయ్యాక అన్నీ మారిపోతాయా? ఇప్పుడు నేను నా విషయం ఏ ఫ్రెండ్కి కూడా చెప్పాలి అనుకోవడం లేదే అంది. వద్దులే, అక్కడ నా ఫ్రెండ్ ఉంది, నేను మళ్ళీ చేస్తానుండు అని కాల్ కట్ చేసింది మమత. పది నిమిషాల తర్వాత మళ్ళీ ఫోన్ చేసింది. నా ఫ్రెండ్ ఉష ఒక డాక్టర్ని సజెస్ట్ చేసింది. తనే అపాయింట్మెంట్ తీసుకుంటుంది. నీ నెంబర్ ఇచ్చాను, తను ఫోన్ చేస్తుంది. నేను నీ విషయాన్ని చెప్పలేదు, నువ్వు కూడా ఏం చెప్పకు. తను రాదు, అదే నీ కూడా ఏం రాదు. అపాయింట్మెంట్ తీసుకుని నీకు ఫోన్ చేస్తుంది అంతే. తను వర్కింగ్, కొంచెం బిజీ. వెళ్తావుగా ఒక్కదానివి అంది. అన్నీ ఒంటరిగా మేనేజ్ చేసుకోవాలని ఫిక్స్ అయినాక వెళ్తాను.
ఇప్పుడు మేనేజ్ చేస్తే ఆ టైంకి అమ్మని రమ్మంటాను. సరే, రేపు డాక్టర్ని కన్సల్ట్ చేసిన తర్వాత నీకు ఫోన్ చేస్తాను. Thanks అక్క, నన్ను అర్థం చేసుకుంటున్నందుకు. బాయ్ అని ఫోన్ పెట్టేసింది. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Thank you.